హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు Hanuman Temple అయితే వెళ్ళాము. మా అన్నేమో డైలీ ఇంట్లో నుంచి ఫార్టీ వన్ డేస్ అయితే హనుమాన్ చాలీస్ అయితే చదివాడు. అయితే ఫార్టీ వన్ డేస్ అయ్యాక గుడికి వెళ్ళి మంచిగా పూజ చేపించి మొక్కను వద్దామని అయితే ముందే అనుకున్నాము. ఈరోజు అయితే వెళ్ళాము మేము. ఇంకా ఈరోజు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తా అని మా అన్న అయితే మొక్కున్నాడు. వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు కూడా చేసేసాడు. ఇంకా మంచిగా ఈరోజు అయితే ఆకుల పూజ ఇంకా vadamala పూజ అయితే చేపించాము. vadamala పూజకు వచ్చేసి ముందు రోజే మనం వెళ్ళి చెప్పాలన్నమాట, ఇలా vadamala పూజ చేయిస్తామనేసి. అప్పుడు వాళ్ళేమో మనకి vadamala చేసి ఉంచుతారనమాట. అయితే నిన్ననే మా అన్న వెళ్ళేసి చెప్పేసి వచ్చాడు. అందుకని ఈరోజు మేము vadamala పూజ ఇంకా ఆకుల పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా నేనైతే వెళ్ళేటప్పుడే ప్రతిసారి ఆవులకైతే తినిపిస్తాను అరటి పండ్లు. ఈరోజు కూడా తినిపించాను. మా అన్న నేను ప్రతిసారి తినిపిస్తామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా మంచిగా కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి మనం ఆకుల పూజ చేయిస్తే ఒక కొబ్బరికాయ వాళ్ళే ఇస్తారు. అయితే ఈసారి నేను రెండు మా అన్న రెండు అయితే కొబ్బరికాయలు కొట్టాము. ఇంకా ఆకుల పూజ చేయించామన్నా కదా, ఆకుల పూజ చేయిస్తే వాళ్ళే ఒక పులిహోర ప్యాకెట్ అయితే ఇస్తారు. ఇంకా ఈరోజు vadamala చేయించామన్నా కదా, అసలు vadamala ఎప్పటి నుంచో చేయిద్దాం చేయిద్దామని అనుకుంటున్నాము మా ఫ్యామిలీ మొత్తం. సో ఈ రోజు అయితే చేయించాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేమైతే ఫస్ట్ టైం అనమాట vadamala పూజ చేయించడము. ఎందుకంటే vadamala ఒక్కదానికి ముందు రోజు వెళ్ళి చెప్పేసి రావాలి, మిగతా అన్నిటికీ మనము ఆకుల పూజ అన్నిటికైతే మనము ఏ రోజు వెళ్తున్నామో ఆ రోజే చెప్పేసి వస్తే అయిపోతుంది. అంటే వడమాలకి ఇలా చెప్పాలని కూడా మాకు రీసెంట్గానే తెలిసిందనమాట. అలా ముందే చెప్తే ఇస్తారు, ముందుగానే దానికి టికెట్ తీసుకోవాలి వన్ డే బిఫోర్ వచ్చి అని అయితే చెప్పారనమాట. సో ఈసారి వెళ్ళి మా అన్న అయితే తీసుకున్నాడనమాట. ఇంకా మంచిగా ఫస్ట్ టైం అనమాట మేము మంచిగా vadamala పూజ చేయించాము. ఆకుల పూజ చాలాసార్లు చేయించామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని కూడా మంచిగా అర్చన చేయించుకొని వచ్చాము. ఇంకా అక్కడ ఉన్న అందరు దేవుళ్ళని అమ్మవారిని మంచిగా మొక్కేసి అయితే వచ్చాము. దర్శనం అయితే అసలు చాలా బాగా జరిగింది. ఇంకా దేవుడు ఆశీర్వాదంతో మేము అనుకున్న కోరికలు తీరాలని అయితే అనుకుంటున్నాము. అసలు నిజంగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంటికి వచ్చాక ఇంకా మంచిగా వ వడలు ఇంకా ప్రసాదం అయితే తిన్నామన్నమాట. నాకైతే అసలు చాలా చాలా బాగా నచ్చింది, చాలా ఇష్టం. అసలు దొరకడమే అదృష్టం అనుకుంటాను నేనైతే. చాలామంది అయితే మంచిగా హనుమాన్ దగ్గర కూడా జాబ్ రావాలని అయితే మొక్కుంటారు. అసలు నిజంగా అవుతుంది అది. మంచిగా కోరికలు నెరవేరాక పూజలు చేయించుకుంటారు. మాకైతే ఒక అంకుల్ చెప్పాడనమాట. ఇంకా పొద్దున్న మా అన్నకేమో పంతులు గారు కూడా చెప్పారంట, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఎవ్రీ ట్యూస్డే వచ్చేసి ఈ టెంపుల్లో మనకి జాబ్ కావాలంటే జాబ్ది కోరుకొని, లేకపోతే పెళ్ళి కావాలంటే పెళ్ళిదైనా కోరుకొని అభిషేకం అయితే చేపిస్తారంట. నాకు కూడా ఈరోజు తెలిసింది అది. మీకు కూడా ఏమైనా కోరికలు ఉంటే వెళ్ళి అక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పూజ చేయించుకోండి. మాకైతే మంచిగా దర్శనం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.